Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ రోజు రాత్రి అయితే ఈ 20 జిల్లాల్లో అయితే వర్షాలు అయితే భారీగా అయితే కురవబోతున్నాయి. అలాగే మనకు రేపు ఈ జిల్లాల్లో అయితే మనకు వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే విడుదల చేశారు. అలాగే మనకు ఎందుకంటే ఈ వర్షాలు అనేవి మన యొక్క ఏపీ తీరానికి ఆనుకుని ఉపరితలం అయితే ఏర్పడింది. సో దాని కారణంగా అని చెప్పేసి వాతావరణ అధికారులు అయితే చెబుతున్నారండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి వర్షాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఇప్పుడే నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మండే ఎండలు చల్లటి వానలు అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే ఏపీ రాష్ట్రంలో మనకు విచిత్ర వానలు వాతావరణ పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. సో పలు చోట్ల సాధారణం కంటే 3 నుండి 5 డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రతలు, విశాఖ సహా పలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు అయితే కురిశాయి. అలాగే మనకు నిన్న గోస్పాడులో మనకు 45.3, అలాగే వెదురూరులో మనకు 45.2 డిగ్రీలు ఉష్ణోగ్రతలు అయితే రికార్డు అయ్యాయి. ఇవాళ రేపు ఇక్కడ మనకు ఇవాళ రేపు ఉత్తరాంధ్ర కోస్తాల్లో మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలపడం అయితే జరిగింది. అయితే మనకు ఈ ఐఎండి అయితే వెల్లడించారు ఈ విషయాన్ని. సో మిగతా జిల్లాల్లో అధిక ఉష్ణోగ్రతలతో ఉక్కపోత ఉక్కిరి బిక్కిరి చేస్తుందని చెప్పేసి కూడా ప్రజలను అయితే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రి మనకు ఇక్కడ ఉత్తర కోస్తాల్లో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే ఉంటాయి. అలాగే ఈ వర్షాలతో పాటు మనకు ఉరుములు పిడుగులు అయితే ఉంటాయండి. తప్పనిసరిగా మీరు బయటకు వెళ్ళకండి. అలాగే మనకు రేపు కూడా ఇదే వాతావరణం అయితే ఉండబోతుంది. అలాగే మనకు విశాఖపట్నం జిల్లాకు సంబంధించి అయితే మొత్తంగా మనకు వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి కూడా అయితే ఐఎండి అయితే హెచ్చరించారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వాతావరణానికి సంబంధించి, వర్షాలకు సంబంధించి, మన యొక్క ఏపీ ప్రభుత్వానికి సంబంధించి, పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.